ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు శత్రువులు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, మా ఇంటి ఎదురు వారు, మా పక్కన వారు, మా కుటుంబంలో ఉన్నవారు, మా అన్నదమ్ముల పిల్లలు, అలాగే వ్యాపారంలో ఉన్నవారు, రాజకీయాల్లో ఉన్నవారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి తేలికైన ఉపాయం చెప్పండి, ఈ నవరాత్రి సమయంలో చేసుకోగలిగే ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. నేను అంతకుముందు వీడియోలో కూడా శత్రు నివారణ పాయింట్ ఆఫ్ వ్యూలో అనేక వీడియోలు చెప్పాను. కొంతమంది సమయం కుదరటం లేదని, కొంతమంది బయట చేయలేకపోతున్నామని, కొన్ని పదార్థాలు దొరకడం లేదని, ఇలాంటివి కంప్లైంట్స్ చాలా చెప్పారు. ఈ ఉపాయాన్ని ఇంట్లో చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు, నియమాలు ఏ విధంగా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని షేర్ చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే ఇది తాంత్రికమైన ఉపాయం. ఇలాంటి ఉపాయాలు చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే నేచర్లో ఉండే శక్తి మనం ఆపాదిస్తాము, మంత్రాన్ని జపిస్తాము, అలాగే ప్రయోగాన్ని చేస్తాము. చేసినప్పుడు అది మనకి ఫలితం వస్తుంది అన్న భావావేశంతో చేయాలి. అలా కాకుండా ఏదో చేస్తాములే, చేశాములే అని చేస్తే ఫలితం రాకపోగా ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఎందుకంటే సమయము, ఆ పదార్థము, ఆ శక్తి, ఆ మంత్రానికి ఉన్న శక్తి మన మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి టైంలో చేయకూడదు. అలాగే మగవారు, చిన్నపిల్లలు అంటే మగవారంటే 15 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఈ ఉపాయాన్ని చేయకూడదు. అలాగే కుటుంబంలో ఎవరన్నా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకపోతే చేయకూడదు. గర్భిణీ స్త్రీలు ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇది ఎవరు పడితే వారు చేసేది కాదు. అలాగే ఈ ఉపాయం చేస్తే ఎవరికి వారు చేసుకోవాలి. ఒకరు చేసి ఇంకొకరి పేరు మీద చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. చేయడానికి వీలు అవకాశం లేదు, చేయకూడదు కూడా. ఒకవేళ వేరే వారి కోసం మీరు చేస్తే మీరు సర్వం ఇంకా చెప్పడానికి కూడా అవకాశం ఉండదు, అలాంటి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఎవరికి వారు చేసుకుని తేలికైన ఉపాయం, కానీ ఎవరికి వారు చేసుకోవాలి. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది నవరాత్రి సమయంలో మొదలు పెడితే తర్వాత మీరు కంటిన్యూ చేసుకోవడం వల్ల శత్రువు ఎంత బలవంతుడైనా సరే నిర్వీర్యమైపోతాడు, అందులో మొఖమాటం లేదు.
మీరు ఇబ్బంది పడుతున్నాము అనేవారు ఎవరైనా సరే ఎలాంటి ఇబ్బందులకు చేయాలో చెప్తాను. మిమ్మల్ని శత్రువులు ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఒక్కొక్కసారి శత్రువులు మీ ఇంట్లోనే ఉన్నారు, అది మీ కుటుంబ సభ్యులై ఉండొచ్చు, లేదు మీ ఇంటి ఎదురువారు, మీ పక్కన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అలాగే రాజకీయాల్లోనూ మిగతా వాటిల్లో అంటే అన్ని రకాల వ్యవస్థల్లో ఉండి ఉద్యోగాల్లో కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అలాగే మీకు సంబంధం లేకపోయినా మీకు గొడవలు పెట్టాలని చూస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో ఈ ప్రయోగం చేయండి. అనవసరంగా అంటే ఏంటంటే మనకు ముక్కు ముఖం తెలియకుండా లేదా మనకు వన్ సైడ్ మనమే వాడిని శత్రువుగా భావించి పొరపాటు చేయమాకండి. ఎందుకంటే ఇది కాళికాశక్తి, అమ్మవారి శక్తి, దుర్గాశక్తి కలిగిన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు 32 నల్ల మినువులు కావాలి, మినువులు, అలాగే ఒక మట్టి ప్రమిద, 2 ఒత్తులు, ఆవ నూనె కావాలి. ఆవ నూనె. ఈ ఉపాయాన్ని శనివారం సాయంత్రం 8 తర్వాత చేయాలి. మీ ఇంట్లోనే ఈ నవరాత్రిలో రాబోయే శనివారం తర్వాత శనివారాలు కూడా చేసుకోవచ్చు. ఏ శనివారం అయినా చేయవచ్చు. కానీ నవరాత్రి సమయంలో చేయటం వల్ల ఇది అమ్మవారి పటం ముందు దుర్గాదేవి కానీ, కాళికాదేవి కానీ, చండి, పార్వతి ఇలాంటి దేవతా పటాల ముందు చేయవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను లక్ష్మీ గణపతి, మామూలుగా చూపించడానికి చూపిస్తున్నాను. ఉగ్రదేవత పటాల ముందు చేయటం వల్ల ఎంత పెద్ద శత్రువు అయినా సరే నిర్వీర్యమైపోతాడు. వాడు తప్పు చేసి మనకు కావాలని చేస్తే వాడు ఎంత పెద్దవాడైనా నిర్వీర్యమైపోతాడు. అది గుర్తుంచుకోండి. ఇది మీరు ముందు ఇలా రెడీ చేసుకోండి. తర్వాత ఇందుట్లో 2 ఒత్తులు వేయండి, నూనె పోయండి. నేను చూపిస్తున్నాను, ప్రాక్టికల్ చూపిస్తున్నాను మీకు నేను. ఆవ నూనె, ఆవాలతో చేసిన నూనె. ఈ ఒత్తిని మీరు దేవత మన ఇంటి పూజాగృహంలో మీరు తూర్పు వైపుకి ఒత్తులు ఉండాలి, అంటే వెలుగు అనేది తూర్పు వైపుకి ఉండాలి. ఆవ నూనె. తర్వాత మీరు ముందు ఇలా మినువులు రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత దీపాన్ని వెలిగించండి. 2 ఒత్తులు కంపల్సరీ వేయాలి, ఒక ఒత్తి మాత్రం కాదు, గుర్తుంచుకోండి.
ఈ తాంత్రిక ప్రయోగాన్ని గుర్తుంచుకోండి. 2 ఒత్తులు వేసి వెలిగించిన తర్వాత మీరు ఇలా 32 మినుములు దేవుడి ముందు పెట్టాలి. ఇలా బౌల్లో వేసి పెట్టినా పర్వాలేదు, మామూలుగా పెట్టినా పర్వాలేదు. 32 అంటే 32. ఆ 32లో ఇరిగిపోయినవి కానీ పగిలిపోయినవి కానీ ఉండకూడదు. తర్వాత మీరు ఒక మంత్రాన్ని జపం చేయాలి. ఆ మంత్రం క్రి. ఈ మంత్రాన్ని, క్రి అనే మంత్రాన్ని 108 సార్లు మనసులో అనుకోండి, లేదా బయటికైనా అనుకోవచ్చు, క్రి అని అనుకోవచ్చు. ఏంటి మంత్రం అంటే, ఇది శక్తి బీజం, బ్రహ్మ బీజం, అలాగే అగ్ని బీజం. దీంట్లో ఈ మంత్రాన్ని జపం చేయటం వల్ల, అలాగే మినువులు శని భగవానుడికి రాహుకు సంబంధించిన ప్రభావం, అంటే మన జాతకంలో రాహు ప్రభావము శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు శత్రువులు బాగా పెరుగుతారు, మనకి భ్రాంతి కలుగుతుంది, దానివల్ల మనమే తప్పులు చేయవచ్చు. కాబట్టి ఈ ఉపాయంలో ఈ పదార్థానికి ఉన్న శక్తి, ఈ మంత్రానికి ఉన్న శక్తి రెండు చెప్పాను. అమ్మవారు నవరాత్రుల్లో ఏదైనా సరే ఫలితం కావాలన్నప్పుడు అమ్మవారిని ఈ విధంగా శత్రు వినాశనానికి చేయడం వల్ల ఫలితం కలుగుతుంది. అది కూడా రాత్రి 8 తర్వాత చేయండి, 8 నుంచి 12 గంటల మధ్య ప్రాంతంలో చేయండి. తర్వాత ఏదైతే మంత్రజపం అయిపోయిందో ఆ తర్వాత ఈ మినువుల్ని మీ చేతిలో తీసుకోండి, మీ కుడి చేతిలో తీసుకోండి. ఇది కుడి చేయి అనుకోండి. ఈ 32 మినువులు ఎలా తీసుకోండి. తీసుకొని మీరు ఈ మినువుల్ని అపసవ్యం అంటే క్లాక్ వైజ్ మనకి ఇప్పుడు ఇది క్లాక్ అనుకోండి, ఇలా తిప్పండి, ఇలా తిప్పండి. మీరు తలకి మామూలుగా మనం దిష్టి తీసుకుంటాం కదా, ఎడమ నుంచి కుడికి తిప్పుతాం, ఎడమ నుంచి ఇలా తిప్పుతాం. ఎలా కాకుండా ఈ క్లాక్ వైజ్గా తిప్పండి. ఒక్కసారి, ఎక్కువసార్లు కాదు, ఒక్కసారి క్లాక్ వైజ్గా ఒక్కసారి తిప్పండి. తిప్పిన తర్వాత ఈ మినువుల్ని మీరు ఎవరు తొక్కని ప్రదేశంలో, ఆ సమయంలోనే, రాత్రి సమయంలోనే ఎవరు తొక్కని ప్రదేశంలో గొయ్యి తీసి గోతిలో పెట్టేసి పాతి పెట్టేయండి ఈ మినువుల్ని. పెట్టిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వచ్చి చక్కగా మీరు ఏదైతే మంత్రం ఉందో ఆ మంత్ర జపం చేస్తున్నప్పుడు మీరు శత్రువు పేరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలా, చేతులు కడుక్కోవాలా ఇలాంటి అనుమానాలు ఉంటాయి. కాళ్ళు కడుక్కోకపోయినా ఇబ్బంది లేదు, చేతులు కడుక్కోకపోయినా ఇబ్బంది లేదు. కానీ వెనక్కి తిరిగి మాత్రం చూడకూడదు. ఎందుకంటే మిమ్మల్ని ఎవరైనా పిలిచినట్టుగా అనిపించవచ్చు. ఇది ఎవరు తొక్కని ప్రదేశం అంటే, ఎందుకంటే మామూలుగా మనం రోడ్డు మీద కానీ రోడ్డు పక్కన కానీ ఇలాంటి వాటిల్లో చేస్తూ ఉంటాం. లేదు మనకి కుండి ఏదన్నా ఉందనుకోండి, అంటే మన ఇంట్లోనే వాడని కుండి, వాడే కుండి కాదు, వాడని కుండి, మట్టి రెడీ చేసుకుని ఆ మట్టిలో మీరు వీటిని పాతి పెట్టవచ్చు. మట్టి రెడీ చేసుకొని ఆ కుండీలో పాతి పెట్టవచ్చు. కానీ ఆ సమయంలో పెట్టిన తర్వాత అటు చూడకూడదు. రెండో రోజు చూడవచ్చు, ఇబ్బంది లేదు. రెండో రోజు చూడవచ్చు, మామూలుగా మీ పని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉపాయం చేసేవారు ఆడవారిని మగవారిని చేయవచ్చు. రాత్రి సమయంలో చేయాలి కాబట్టి కాస్త భయం కలుగుతుంది. అలాగే మంత్రాన్ని జపం చేయకుండా చేస్తే ఫలితం రాదు. ఈ మంత్రాన్ని జపం చేసే చేయాలి. అలాగే ఆవ నూనె మాత్రమే వాడాలి. ఇది మీకు రామవనంలా పనిచేస్తుంది. మీరు ఎన్ని వారాలు చేయాలి అంటే మీరు ఇప్పుడు మొదలుపెట్టి మీకు ఎప్పుడు వీలైతే, ఏ రోజు ఏ శనివారం వీలైతే ఆ శనివారం చేయవచ్చు. నియమాలు ముందు చెప్పాను కదా, అవి లేకుండా ఉండాలి. మీరు ఎన్ని ఎన్ని వారాలు చేయాలని ఒక 2 వారాల, 3 వారాలు, 4 వారాలు కాదు. మీ శత్రువు మీద మీరు గెలవాలి అనుకున్నప్పుడు మీలో మీ జాతకంలో ఉన్న దోషాలు, రాహుదోషం తొలగి మీకు బలం కలగడానికి ఇది చేస్తూనే ఉండాలి. అమ్మవారికి ఈ నూనె తప్పించి వేరే నూనె మాత్రం వాడకూడదు. సబ్స్టిట్యూట్ అనేది ఆలోచించమాకండి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతంగా మీకు ఫలితం ఉంటుంది. ఎంత పెద్ద శత్రువు అయినా సరే నిర్వీర్యమైపోతాడు వాడు తప్పు ఉండి చేస్తే. ఒకవేళ వాడు తప్పు లేకుండా మీ అందరికి మీరే ఈ ప్రయోగం చేస్తే మీరు ఇబ్బంది పడతారు. అది కూడా చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఈ మంత్రం అంటే చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రానికి అగ్నిబీజం ఉంది, అలాగే బ్రహ్మ బీజం ఉంది. అంటే మనసుకు సంతోషాన్ని ఇచ్చే శక్తి ఉంటుంది, శత్రు నివారణ జరుగుతుంది. అలాగే ఎంత గొప్ప శత్రువు అయినా సరే నిర్వీర్యమైపోతాడు, అది మాత్రం పక్కా, అందులో మొక్కవాడం లేదు. ఇది ఎప్పుడు చేసినా ఇలా అవకాశం ఉన్నప్పుడు చేయండి. ఈ వారం చేసిన ప్రమిద నెక్స్ట్ వారం వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు. మీకు ఓపిక ఉన్నప్పుడల్లా శనివారం రాత్రి ఈ ఉపాయం చేసి చూడండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇంకొకటి అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే దేవతాపటం, దుర్గా, కాళిక, చండి ఉగ్రరూపం ఉన్న అమ్మవారి పటాలు తప్ప మామూలుగా శాంతరూపంతో ఉన్న పటాలను పెట్టమాకండి. మీకు నేను ఇది చూపించడానికి మాత్రమే పెట్టాను, అంటే ఇలాంటి పటం చిన్నదైనా పర్వాలేదు అని చెప్పడానికి. అమ్మవారి పటం ముందు మాత్రమే చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.